నిన్నటి వరకు భీమా స్కూల్ అంటే మీరు దీక్ష అయితే చేపట్టారు. ఇప్పుడు గణేష్ సర్కిల్ అంటే పట్టణంలో లోపలి ప్రాంతాలకు కూడా మీరు వచ్చి దీక్ష చేపట్టడానికి గల కారణం ఏంటి మేడం?
అవును, నన్ను చేసిన తప్పేమి? అక్కడ రోడ్డు కూర్చుంటే కొంతమందికి తెలుస్తుంది, వార్డులో వాళ్ళకి తెలియదు కదా. చాలా మంది ఉంటారు వార్డులో, అందరూ రోడ్డుకు వచ్చి చూడరు కదా. అందుకే అన్ని వార్డులలో ఇట్లా మెయిన్ మెయిన్ సర్కిల్లో కూర్చొని అందరికి తెలిపేలాగా చేస్తున్నాను. నాకు జరిగిన అన్యాయం నేను అందరికి తెలుపుకుంటున్నాను.
అంటే మీకు ఇంకా అవిశ్వాసం తీర్మానం పెట్టడానికి అంటే ఏప్రిల్ 16కి డేట్ అనేది వచ్చింది.
డేట్ వచ్చింది.
అంతవరకు మీరు అంటే ఇప్పుడు గణేష్ సర్కిల్ లో ఉన్నారు, మళ్ళీ రాబోయే రోజుల్లో మరిన్ని ప్రాంతాలకు మీరు విస్తరిస్తున్నారా?
వెళ్తాం.
ఇక్కడ ఎన్ని రోజులు ఉంటారు?
ఇక్కడ ఈ రోజు ఒకటే, రేపు ఇంకో చోట పోతాం.
అంటే రోజు రోజు
రోజు రోజు మారుస్తాం.
మొత్తం ఆదోని మొత్తం.
ఆదోని మొత్తం అంత తిరుగుతాం. నాకు న్యాయం జరుగుతుందో లేదో తర్వాత సంగతి, కానీ అందరికి తెలియాల, నాకు నేను చేసిన తప్పేమి అందరికి తెలియాల.
మీకేమైనా పార్టీ అధిష్టానం నుంచి ఏమైనా ఫోన్ వచ్చిందా?
రాలేదు.
చిన్న మాజీ ఎమ్మెల్యే మీకు ఏమైనా కాల్ చేశారా?
చేయలేదు. చేయలేదనే కదా, చేయలేదు, ఎవరు చెప్పలేదనే ఇక్కడ కూర్చున్నాము. అందరికి తెలియాల నేను చేసిన తప్పేమి. నేను చైర్మన్ అయినాక అన్ని వార్డులలో వర్కులు చేసినాం, కానీ ఏ కాంట్రాక్టర్ కూడా నేను డబ్బు తీసుకునింది లేదు. ఒక కాంట్రాక్టర్ గురించి తోని ఇంత టీ తాగింది కూడా లేదు నేను. ఏ కాంట్రాక్టర్, ఇంతమంది కాంట్రాక్టర్లు ఉన్నారు, ఎవరికన్నా కనుక్కునండి. కానీ ఏం తప్పు లేకున్నా తప్పు చేసిందని నేను దింపుతున్నారు. దానికి కారణం ఏంటో వాళ్ళు చెప్పాలి కదా.
లోపాయికారి ఒప్పందం ఇప్పుడున్న ఎమ్మెల్యే పార్థసారథి గారితో ఉన్నారనే విమర్శలు కూడా వాళ్ళు చెప్పారు.
అవునప్ప, ఏ పార్టీ ఎమ్మెల్యే ఉన్నా నేను చైర్పర్సన్ కాబట్టి పాల్గొనాల్సి వస్తుంది కొన్నిటికి. నేను పర్సనల్ గా పోయి ఏమి ఆయన కలవలేదే. నేను ఎప్పుడు కలిసినట్టు రుజువు ఏమన్నా ఉందా వాళ్ళ దగ్గర? లేదు కదా. ప్రభుత్వంది ఏదన్నా ఉంటే పాల్గొనాల్సి వస్తుంది. ఆయన్ని ఇన్వైట్ చేస్తారు, నన్ను ఇన్వైట్ చేస్తారు, పోవాలి కదా, తప్పదు కదా. ఏ పార్టీ ఎమ్మెల్యే ఉన్నా పోవాల్సి వస్తుంది కదా. నేనేమో కండవ వేసుకొని తిరిగినానా? పార్థసారథి వెనక బీజేపీ కండవ వేసుకొని తిరిగినానా? ఎట్లా మాట్లాడతారో వాళ్ళు మాట్లాడేది.
వైసీపీ కౌన్సిలర్లకు మీరు ఎటువంటి మద్దతు ఇవ్వడం లేదు, వాళ్ళు సహకరించడం లేదని
ఏం సహకరించడం లేదు వాళ్ళు? వాళ్ళకి ఏమిటి సహకరించడం లేదు? నేనేమన్నా వాళ్ళు చెప్పిన దానికి ఏమన్నా వెరైటీగా చెప్తున్నా? లేదు కదా, వాళ్ళే అన్ని ఇచ్చేస్తున్నారు కదా.